ఒకప్పుడు సంపెంగ వాగు ఇప్పుడు Jampanna Vagu గా ఎందుకు మారింది? ఈ వాగులోని నీరు ఎందుకు ఎరుపెక్కింది? ఈ విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. కాకతీయ రాజులకు సామంతరాజుగా ఉండేవాడు మేడారం రాజు పగిడిద్దరాజు. ఒకసారి తీవ్రమైన కరువు వచ్చింది. పరిస్థితులు చాలా దారుణంగా మారిపోయాయి. ఆ సమయంలో తమ పంటలు పండలేదని, తాను కప్పం చెల్లించలేమని పగిడిద్దరాజు వేడుకున్నారు. అయినా కూడా కాకతీయ రాజైన ప్రతాపరుద్రుడు అసలేమీ ఒప్పుకోలేదు. అవేమీ పట్టించుకోకుండా గిరిజనులపై యుద్ధం ప్రకటించాడు. సంపెంగ వాగు దగ్గర యుద్ధం ప్రారంభమైంది. పగిడిద్దరాజు భార్య సమ్మక్క, కుమార్తె సారలమ్మ, అల్లుడు గోవిందరాజులు, మరో కుమార్తె నాగులమ్మ, సమ్మక్క కుమారుడు జంపన్న వీళ్ళందరూ కలిసి కాకతీయ రాజులతో యుద్ధం ప్రారంభించారు. యుద్ధంలో పగిడిద్దరాజు, గోవిందరాజులు, నాగులమ్మలను కాకతీయ సైనికులు వెన్నుపోటు పొడవడంతో వారు మృతి చెందారు. అప్పటికే యుద్ధంలో తీవ్ర గాయాల పాలై పోరాటం చేస్తున్న జంపన్న తన కుటుంబ సభ్యుల మరణ వార్తను తెలుసుకున్నాడు. దాంతో శత్రువుల చేతిలో ప్రాణాలు కోల్పోవడం ఇష్టం లేక సంపెంగ వాగులోనే దూకి ఆయన ప్రాణత్యాగం చేశారు. అప్పటి నుండి అది Jampanna Vagu గా ప్రసిద్ధి చెందింది.